మూడు మూడు ఇరవై ఐదు సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ఈ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Okay, start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
నా కేజీ పది, దడ ముప్పై.
టమాటాలు కేజీ పది, దడెం ముప్పై టమాటాలు. బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఫిరోజ్, వంకాయలు ఏం రేట్ రా? వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు క్యారెట్. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు ముల్లంగి. కాకర కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు కాకర. కాలీఫ్లవర్ ఒకటి ఇరవై ఐదు రూపాయలు, వెరీ బిగ్ కాలీఫ్లవర్. క్యాప్సికమ్ ఎట్లా? కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు క్యాప్సికమ్. చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. మూడు మూడు ఇరవై ఐదు సోమవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక విషయం, ఇక్కడ కారం ఎక్కువ అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్పి పల్లెడి ఆ పలక ఇట్లా తిప్పు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్పి ఇక్కడ కారం ఎక్కువ అని చెప్పి ఓ చోట అమ్ముతున్నారు. ఇది కొంచెం గుర్తించండి. హండ్రెడ్ పర్సెంట్ కారం. Okay, wish all the best. God bless you for all.